గాజుల గౌరీ నోము కథ. ప్రతి సంవత్సరం శ్రావణ మాసం లేదా భాద్రపద మాసంలో గురువారం రోజున గాజుల గౌరీ నోము అని పిలిచే వ్రతం ఎంతో భక్తి శ్రద్ధలతో మహిళలు చేస్తారు. ఈ వ్రతం చెయ్యడం ద్వారా గౌరీదేవి అనుగ్రహం పొందుతారు. దాంపత్య సౌఖ్యం, సౌభాగ్యం, ఆయురారోగ్యం కలుగుతాయని విశ్వాసం ఉంది. వ్రతం ప్రారంభం. ఒకప్పుడు హేమావతి అనే రాజకుమార్తె ఉండేది. ఆమె భర్తను చిన్న వయసులోనే కోల్పోయింది. ఆ బాధను తట్టుకోలేక ఆమె పార్వతీదేవిని ప్రార్థిస్తూ, అమ్మా, నీలాంటి సౌభాగ్యం నాకు ఎందుకు రాలేదు? నేను ఏ పాపం చేశాను అని రోదించింది. పార్వతీదేవి కరుణతో ఆమె ముందు ప్రత్యక్షమై, కూతురా, నీకు ఈ సౌభాగ్యం కలగాలంటే నువ్వు గాజుల గౌరీ నోము చెయ్యాలి. నేను చెప్పిన విధంగా ఆచరించు అని ఆశీర్వదించింది. వ్రత విధానం. గురువారం రోజు ఉదయాన్నే స్నానం చేసి ఇంటిని శుభ్రపరచాలి. పసుపు రంకులతో మంటపం చేసి అక్కడ మట్టితో గౌరీమాత విగ్రహం తయారు చేసి దానిని పసుపు, కుంకుమ, పూలు, ఆకులు, గాజులు అలంకరించాలి. అమ్మవారికి కొత్త చీర, తాంబూలం, పండ్లు, నైవేద్యం సమర్పించి గాజుల గౌరీమాత శరణం అని భక్తిగా జపించాలి. తరువాత ఈ కింది కథ వినడం తప్పనిసరి. కథ ప్రారంభం. ఒక గ్రామంలో లక్ష్మమ్మ అనే గృహిణి ఉండేది. ఆమెకు గాజులు అంటే ఎంతో ఇష్టం. కానీ ఆమెకు గాజులను ధరించినా తరచూ అవి పగిలిపోతుండేవి. ఒకరోజు ఒక మునివరుడు ఆమె ఇంటికి వచ్చి ఇలా అన్నాడు, అమ్మా, నీ గాజులు ఎందుకు పగిలిపోతున్నాయో తెలుసా? నువ్వు గాజుల గౌరీ నోము చెయ్యడం లేదు కాబట్టి గౌరీమాత నిన్ను పరీక్షిస్తుంది. లక్ష్మమ్మ ఆశ్చర్యంతో, గౌరీ నోము అంటే ఏమిటి స్వామి అని అడిగింది. అప్పుడు మునివరుడు ఇలా చెప్పాడు, గౌరీమాత లీల. ఒకప్పుడు గౌరీదేవి శివుడి నుండి విడిపోయి భూమికి వచ్చి ఒక బ్రాహ్మణి ఇంట్లో జన్మించింది. ఆ అమ్మాయి చిన్నప్పటి నుంచే గురువారం గాజులు ధరించే వ్రతం చేసేది. ఆమె పెండ్లైన తర్వాత కూడా ప్రతి గురువారం గాజుల గౌరీ నోము చేసేది. ఆమె భక్తిని చూసి శివుడే ఆమెకు భర్తగా పునర్జన్మలో వచ్చాడు. అందువల్ల గౌరీదేవి ఈ వ్రతాన్ని స్త్రీలు చెయ్యమని ఆజ్ఞాపించింది. ఎవరైతే గాజులు ధరించి గౌరీ నోము చేస్తారో వారికి భర్త దీర్ఘాయుష్షు, సౌఖ్యం, సుభిక్షం లభిస్తుంది అని చెప్పింది. లక్ష్మమ్మకు ఆశీర్వాదం. మునివరుడు చెప్పినట్టుగా లక్ష్మమ్మ ప్రతి గురువారం గాజుల గౌరీ నోము చేసేది. అమ్మవారికి గాజులు సమర్పించి, అమ్మా, నీ ఆశీర్వాదంతో నా జీవితం సుఖమయం కావాలి అని ప్రార్థించింది. కొద్ది రోజులకే ఆమె భర్తకు మంచి వ్యాపారం మొదలై సంపద పెరిగింది. వారి ఇంట్లో సంతోషం నెలకొంది. ఆ తర్వాత లక్ష్మమ్మ వ్రతాన్ని ఊరి మహిళలందరికీ చెప్పి వారిని కూడా చెయ్యమని ప్రోత్సహించింది. వ్రత ఫలితం.
గాజుల గౌరీ వ్రతం చేసే స్త్రీలు గాజులను అమ్మవారికి సమర్పించి అనంతరం వాటిని తామే ధరించాలి లేదా మరొక సౌభాగ్యవతికి ఇవ్వాలి. దీని వలన సౌభాగ్యం చిగురిస్తుంది, కుటుంబంలో ఐక్యమత్యం ఏర్పడుతుంది. ఈ వ్రతం చేసిన ఇంట్లో కష్టాలు తొలగి శాంతి నెలకొంటుంది. అమ్మవారి కరుణతో భర్తకు దీర్ఘాయుష్షు, పిల్లలకు ఆరోగ్యం, ఇంటికి ధన సంపద లభిస్తుంది. ముగింపు. గౌరీమాతను గాజులతో అలంకరించి పూజించడం వెనుక అర్థం ఏమిటంటే సౌందర్యం, సౌభాగ్యం, శాంతి అనే మూడు దివ్య శక్తులను గౌరీదేవి రూపంలో ఆరాధించడం. గాజులు స్త్రీ జీవితానికి సంకేతం. అవి విరగకుండా ఉండటం అంటే కుటుంబ ఐక్యత కాపాడుకోవడం. అందుకే మహిళలు భక్తితో మనస్ఫూర్తిగా గాజుల గౌరీ నోము చేసి అమ్మవారిని ఆరాధిస్తారు. గౌరీదేవి కరుణతో వారి జీవితాలలో సంతోషం, సౌఖ్యం, ఆరోగ్యం, ఆయుష్షు నిండిపోతాయి. భక్తి వాక్యం. గాజుల గౌరీ మాతా శరణం. మంగళ గౌరీ దయానిధి, నీవు మా గాజులతో నివసించి సౌభాగ్యమిచ్చు మాతా శరణం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.